Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే, ట్యూస్డే రోజు నేను ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు అయి చిమ్మేశానండి. ఇల్లు చిమ్మగానే మా హస్బెండ్ పూజ మొదలు పెట్టేశారు. పూలు అవి పెట్టేసేసి ఇంకా దీపారాధన వెలిగిస్తున్నారనమాట. ఇలా నిత్య దీపారాధన మాకు అలవాటు అయిపోయిందనమాట. ఇలా దీపారాధన అవి చేస్తూ ఉన్నారు ఆయన. నేను వచ్చేసరికి మిగతా పనులు అవి చేస్తున్నానండి. మా పాపను అడిగితే ముందు రోజు ఏం కూర చేయాలని అడిగితే దొండకాయ కర్రీ చేయమని చెప్పేసింది. అలాగే టిఫిన్ కింద ముందు రోజు చేసిన గారెల పిండి ఉంటే ఆ గారెల పిండి చట్నీ ఉన్నాయండి. తనకి టిఫిన్ అవి చేసేసాను. అలాగే వచ్చేసరికి కర్రీ ఏమో దొండకాయ కర్రీ చేశాను. ఎప్పుడు దొండకాయ కర్రీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఫ్రై చేసేసేసేదాన్ని. ఈసారి ఏంటంటే శనగపిండితో టేస్టీగా చాలా సింపుల్గా చేశాను అనమాట. ఇలాగ మా హస్బెండ్ దీపారాధన అవి చేసేసారు. నేను ఫ్రెష్ అయిపోయేసేసి ఫ్రెష్ అయ్యి దొండకాయలు అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక మా హస్బెండ్ ఏమో దీపారాధన అవి చేసేసి ఉన్నారనమాట. అదే దీపారాధన వెలిగించేసి కడ్డీలు చూపిస్తున్నారు. డైలీ వచ్చేసరికి ఇలా మా హస్బెండే చేస్తారు. పండగలప్పుడు మాత్రమే నేను చేస్తాను. అలాగే ఇక్కడ నేను దొండకాయలు అవి కట్ చేశానండి. ఇక్కడ చూసారు కదా, దొండకాయని మనం నాలుగు పలకలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనం చిన్న చిన్న ముక్కలుగా కాకుండా దొండకాయల్ని నాలుగు చీలికలు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి మనం కళాయి పెట్టుకొని దాంట్లో మనం నూనె, ఈ దొండకాయలు వేయించడానికి ఏ నూనె ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత కావాలంటే తీసేయచ్చు. ఇక్కడ నూనె ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. దీనికి తాలింపు గింజలు కరివేపాకుతో ఏం పని లేదు. ఎక్కువ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం దొండకాయలను వేయించుకోవాలండి. దొండకాయలు ఇవి దొండకాయలు వేగటానికి కూడా టైం ఎక్కువ పట్టదనమాట, ఆయిల్ ఎక్కువ వేయటం మూలాన. ఇక్కడ నేను దొండకాయలు వేస్తున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్లో దొండకాయలు అనేవి మగ్గిపోతాయి. ఇక్కడ నేను నాలుగు పలకలుగా కట్ చేశానండి. మీరు చూసారు కదా వీడియోలో. ఇలా నాలుగు పలకలుగా కట్ చేసేసి ఇంకా ఆయిల్లో వేసేసాను. అవి మగ్గుతూ ఉంటాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శనగపిండి వేసి మనం సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం లేదు అని అనుకునేటప్పుడు ఇలా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే పిల్లలకి కూడా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ నేను దొండకాయలు వేయించుతూ ఉన్నాను. అలాగే ఒక పక్కన శనగపిండి తీసుకున్నానండి. ఒక ప్లేట్లోకి శనగపిండి మరీ ఎక్కువ కాకుండా కొంచెం చాలా అనమాట.
అలా దాంట్లో తీసుకున్న దాంట్లో మనము ఏదన్నా ఉండలుగానే అలా ఉంటే వాటిని మెత్తగా చేసుకోవాలి. చిన్న పొడిలాగా చేసేసుకుంటే సరిపోతుంది. దాంట్లో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మెత్తగా చేసేసిన తర్వాత ఇక్కడ నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే శనగపిండిలోకి సాల్ట్ అన్న కారం ఎక్కువే పడతాయి అన్నమాట. ఇలా సాల్ట్ అన్న కారం వేసేసి మిక్స్ చేసేసాను. ఈలోపు దొండకాయలు అనేవి మగ్గుతూ ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసేసి ఇది పక్కన పెట్టేస్తున్నానండి. అలాగే అలాగే దొండకాయలు కూడా మ్యాక్సిమం ఏగిపోయినాయి అనమాట. ఇక్కడ నేను శనగపిండి ఒక ప్లేట్లో మిక్స్ చేసేసేసి పక్కన పెట్టాను. మనకి క్యాటరింగ్లో వేస్తారు చూడండి దొండకాయ పకోడీ, అలా ఉంటుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను కొంచెం మెత్తగా చేశాను. ఇక్కడ దొండకాయలు చూసారు కదా, వేగుతూ ఉన్నాయి. మనం మధ్య మధ్యలో కలిగించుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. దొండకాయలు అంటే మాడిపోయినట్టు అనిపిస్తాయి. ఇలా నేను ఇక్కడ తిప్పుతూ ఉన్నాను. వేగినవి ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేస్తున్నానండి. అంటే ఎక్కువ ఉన్నా కానీ ఏగటానికి టైం పట్టిద్దని ఏగినయల్లా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ దొండకాయలు వేగిపోయినాయి చూసారు కదండి. ఇక్కడ నేను ఒక్కొక్కటి తీసేస్తూ ఉన్నాను. మొత్తం వేగేసినాయి అనమాట. ఇంకా మొత్తం ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆయిల్ మనం ఎక్స్ట్రా వేసుకున్నాం కదండి కళాయిలో, ఆ ఆయిల్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఓన్లీ శనగపిండిలోకి తక్కువ ఉంటే చాలండి ఆయిల్. మళ్ళీ ఏంటంటే ఎక్కువ ఉంటే అది మరీ శుద్ధ శుద్ధలాగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం ఆయిల్ తీసేసి పక్కన పెట్టేసుకుంటే కొంచెం ఆయిల్లోనే మనం శనగపిండి దొండకాయలు వేసి వేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎక్కువ ఆయిల్ కనిపిస్తుంది కదా, నేను ఆయిల్ తీసేసాను కొంచెం. ఇలా తీసిన దాంట్లో శనగపిండిని నేను ఏదైతే మిక్స్ చేశానో ఆ శనగపిండిని ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పుకుంటూ ఉండటం వల్ల ఉండలు అనేవి కట్టవన్నమాట. అలాగే ఇలా మొత్తం శనగపిండి వేసి తిప్పిన తర్వాత పొడి పొడిగా అయిన తర్వాత మనం దొండకాయలు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచితే చాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే సింపుల్గా కూడా ఉంటుంది అనమాట. కాకపోతే శనగపిండి ఎక్కువ తినకూడదు కాబట్టి ఎప్పుడన్నా ఒక్కసారి మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకోలేము చేసుకోలేకపోతున్నాము పని అవ్వదు అనుకున్న రోజు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే శనగపిండి వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఉండలు లేకుండా మిక్స్ చేసేస్తున్నానండి. ఇలా చూసారు కదా, ఇక్కడ ఉండలు లేకుండా ఎలా మిక్స్ చేసేసానో. ఇలా కలర్ చేంజ్ అయిద్దండి. ఫైవ్ మినిట్స్ మనం వేయించగానే కలర్ చేంజ్ అయిపోయిద్ది అనమాట. దీంట్లో ఇప్పుడు నేను మనం ఏవైతే దొండకాయలు తీసి పక్కన పెట్టామో, వేయించిన దొండకాయలు తీసి పక్కన పెట్టినవి మనం దీంట్లో యాడ్ చేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి. మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి దొండకాయ కర్రీ అనే దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట.
ఇలా నేను మొత్తం దొండకాయలు వేసేసి మిక్స్ చేస్తున్నాను. ఇంకా మనం దీంట్లో కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి ఉప్పు తగ్గింది అని అనిపిస్తే మాత్రం అప్పుడు యాడ్ చేసుకోవటమే. ఎందుకంటే మనం శనగపిండి మిక్స్ చేసేసుకునేటప్పుడు టేస్ట్ చూసే మిక్స్ చేస్తాం కాబట్టి దీంట్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు, తగ్గితే తప్ప. ఇక్కడ నేను మొత్తం మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడుతున్నాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పాపకు కూడా నచ్చిందనమాట. తన లంచ్ బాక్స్లో కూడా ఇవే పెట్టాను. ఇలా మొత్తం కర్రీ అయిపోయింది, పక్కన పెట్టేసాండి. అలాగే ఒక పక్కన మా పాపది లంచ్ అనేది రెడీ అయిపోతుంది, అన్నం కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా నేను తన్ని రెడీ చేసి తనకి టిఫిన్ ఇచ్చేసేసి టిఫిన్ పెట్టేసి స్కూల్కి తీసుకెళ్ళిపోవటమే. డైలీ నేనే తీసుకెళ్తానండి స్కూల్కి. ఇక్కడ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది, ఒక పక్కన ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే టిఫిన్ చెప్పా కదండి, ముందు రోజు గారెపిండి ఉంటే ఆ గారెలే వేస్తున్నాను అనమాట. గారెలు ఎప్పుడు మా పాప ఇవే అడుగుతుంది, అందుకోసమని చెప్పి గారెలు చేసి పెడుతున్నాను. అలాగే మా పాపను కూడా రెడీ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశానండి. దొండకాయ కర్రీ, అలాగే పెరుగన్నము, అలాగే దానిమ్మ గింజలు వేసి ఇచ్చానండి. తర్వాత మా పాపను స్కూల్ దగ్గర దించేసి నేను ఇంకా వచ్చినాక నేను టిఫిన్ అవి చేసేసాను. అలాగే ఈవినింగ్ పూట నేను చీరలు అవి తీసుకుందామని బయటికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం కదా, అమ్మవారి దగ్గర పెడతారు అమ్మవాళ్ళు అని చెప్పేసేసి నేను చీరలు తీసుకుంటానికి బయటికి వెళ్ళానండి. రెండు మూడు షాపులు తిరిగినా నచ్చలేదు. చివరికి ఒక షాప్లో చూసి నచ్చినాయి అనమాట. మా ముగ్గురు అక్క చెల్లెలకి తీసేసుకున్నాము. అమ్మోళ్ళకి ఇచ్చి పంపిస్తే అమ్మోళ్ళు అదే అమ్మవారి దగ్గర పెడతారండి, అమ్మ వాళ్ళు తీసుకోమంటే తీసుకున్నాము. ఇలా షాపింగ్ మొత్తం చేసేసేసి బయటకు వచ్చాము. ఈసారి అయితే చీరలు చాలా షాపులు తిరగాల్సి వచ్చినాయి. ఎప్పుడు సింపుల్గా చూసి వెంటనే దొరికాయి. ఈసారి చాలా లేట్ అయింది. ఇంకా ఇక్కడ చూసిన చూస్తున్నారు కదండి, ఆ శారీస్ మేము తీసుకుంది. మా ముగ్గురు అక్క చెల్లెలకి ఒకే మోడల్ తీసుకున్నాం అన్నమాట. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.